లోని నల్లమాడ మండల కేంద్రంలో ఈరోజు భూ పోరాటం రాయలసీమ కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో ఇల్లు లేని నిరుపేదలకు దాదాపుగా యాభై మంది దాకా ఎన్నో ప్రభుత్వాలు మారినా కూడా వీళ్ళకి ఇంతవరకు కూడా ఒక సెంటు భూమి ఇవ్వలేదు. ఎవరైతే ఇళ్ళ పట్టాలు లేరో, ఇంటి స్థలం లేదో వాళ్ళను మేమంతా పోగు చేసి ప్రభుత్వ భూమిలో నల్లమాడ మండల కేంద్రంలో యాభై తొమ్మిది సర్వే నెంబర్లో మూడు మూడు ఎకరాల యాభై సెంట్లు ఉంటే ఎంఆర్ఓ గారికి కూడా గతంలో చెప్పాం, నెల నుండి చెప్తానే ఉన్నారు, ఒక సంవత్సరం నుండి చెప్తానే ఉన్నారు. మరి ఆయన కూడా స్పందించలేదు. మరి రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు పేదలను మేము తీసుకుపోయి వేస్తే మరి ఎంతోమంది భూస్వాములు కబ్జా చేసిన వాళ్ళకు మాట్లాడరు. ఏదో ఒక రెండు సెంట్లు ఇల్లు లేని పేదలకు ఇస్తా అంటే పోలీసు ద్వారా అరెస్టు చేపించడము, మరి వాళ్ళకి స్టేషన్లు పిలిపించడము, వాళ్ళకి బెదిరించి సంతకాలు పెట్టించడము, ఇవన్నీ చేస్తున్నారు. మరి ఇక్కడ ప్రభుత్వ భూమిలో రాత్రికి రాత్రే ముడుపులు చెల్లితే భూస్వాములకు పట్టాలు ఇస్తారు. మరి పదేళ్ళ నుండి అక్కడ పట్టాలు ఇచ్చినారంటున్నారు, పదేళ్ళ నుండి ఇల్లు మరి అక్కడ కట్టలేదు. మరి పట్టాలు రద్దు చేయాలి కానీ మరి ఈరోజు ఇల్లు లేని పేదలు ఆడ వేసుకుంటే మీరు పోలీసుల ద్వారా అరెస్ట్ చేసి వీళ్ళకు భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. మరి వెంటనే అధికారులు స్పందించాలి, ఎమ్మెల్యే గారు కూడా స్పందించి పేదలకు న్యాయం చేయాలని చెప్పేసి రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు అలా చేయని పక్షంలో మేము భూ పోరాటాలు చేసైనా సరే పేదలకు ఎవరైతే ఇల్లు లేదో, ఇంటి స్థలం లేదో వాళ్ళకి ఏపిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నా పేరు మల్లెల గంగాధర్, రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ శ్రీ సత్యసాయి జిల్లా కార్యదర్శి. ఈరోజు ఎనిమిదో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదు, యాభై తొమ్మిది సర్వే నెంబర్ చెరువాండ్లపల్లి పొలం సర్వే నెంబర్లో అది గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పేసి గతంలో ఎంఆర్ఓ గారు కూడా చెప్పారు. చాలా కాలం వరకు ఇప్పటి వరకు కూడా చాలా వాళ్ళందరూ కూడా బాడిగలో ఉన్నటువంటి పరిస్థితి చూసాం. ఎందుకంటే వాళ్ళకు చాలాసార్లు ఎంఆర్ఓ గారికి, ఎమ్మెల్యే గారికి అందరూ కూడా రిక్వెస్ట్ చేసుకొని వాళ్ళకు ఈ ఫారాలు ఇవన్నీ కూడా అర్జీలు ఇచ్చుకున్నప్పుడు కూడా వాళ్ళకు న్యాయం జరగడం లేదు. అందుకోసం ఎన్నాళ్ళని వాళ్ళు బాడులు లేకుంటూ ఉంటారు అంటే వాళ్ళ కష్టార్జితం అంతా కూడా బాడులకే సరిపోతుంది. మరి ఈ పరిస్థితుల్లో పేదలనే వాళ్ళను చూడకుండా మీరు ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా మీరు పర్యవేక్షణ చేస్తే వాళ్ళ వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళ బాధలు చెప్తారు, మాకు ఇళ్ల స్థలం లేకపోవడం మేము ఎంత నష్టపోతున్నాం ఏం కథ అని.
అందుకోసం మేము సర్వే చేసి ఆ రకంగా ఎవరైతే పేదలు ఉన్నారో నల్లమాడ మండల కేంద్రంలో ఉన్నటువంటి వాళ్ళు యాభై తొమ్మిది సర్వే నెంబర్లకి వెళ్ళాము. అది గతంలో ఎంఆర్ఓ గారికి సార్ గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, శ్మశానం కోసం పది ఎకరాలు కేటాయించండి, పేదల కోసం ఉన్నటువంటి స్థలం ఈ ఇళ్ల స్థలాలకు ఇవ్వండి అని చెప్పేసి మనం ధర్నా రూపంలోను అర్జీ రూపంలోను ఇదంతా కూడా ఇది చేశాం. అయితే ఈరోజు పేదలతో మేము వెళ్ళాం. పేదలతో వెళ్ళి మీరు వేసుకోండి, మీకు ఎంత ఇండ్లు లేవు, బాడిగిండ్లు ఉన్నారు, అప్పటికైనా ఈ ప్రభుత్వం స్పందిస్తుందేమని చెప్పేసి మేము అందరం కూడా వెళ్ళాము అక్కడికి. అంటే ఈలోగానే ప్రభుత్వ యంత్రాంగం, పోలీసులు వీళ్ళందరూ కూడా వచ్చారు, విఆర్ఓలు వీళ్ళందరూ కూడా వచ్చారు. వాళ్ళందరూ కూడా వచ్చి హార్డ్ బూట్ అని చెప్పేసి అన్నీ అవన్నీ పెరకడం లాగడం ఇవన్నీ కూడా చేస్తున్నారు. అంటే వాళ్ళు ఇంకా పోలీసులు వచ్చి ఇంకా రావాలి మీరు స్టేషన్ తాకి అని తర్వాత మేము రావాల్సింది తప్పదు. ఎంఆర్ఓ గారి తాకి వెళ్ళాం, అక్కడంతా కూడా బీగాలు వేసారు, ఆఫీసులు ఒక్కరు లేరు. మరి ఇక్కడ ఎక్కడ ఎక్కడ పోవాలి మేము, ఎంఆర్ఓ ఆఫీసులు ఎవరు లేరు. లేని తర్వాత పోలీసులు వచ్చారు. మరి పోలీస్ స్టేషన్కి వెళ్ళ రావాలి కదా మేము, ఇక్కడికి వచ్చి మా సమస్య చెప్పుకోవాలి కదా. అందుకోసమని మేము పోలీస్ స్టేషన్లోకి వచ్చాము. ఆ రకంగా ఇక్కడ కూడా న్యాయం న్యాయం జరుగుతుంది. పోలీసులు ఏమి ఇది వేరే కేసులు అయితే చేస్తాం, దీంట్లో కాదు అనేది అంటున్నారు. చేయండి, అంతకుముందు కూడా చేశారని చెప్తున్నారు, ఇప్పుడు కూడా పేదలకు న్యాయం చేయండి, ఇళ్ల స్థలాలు ఇప్పించడంలో మీ పాత్ర చేయండి అని చెప్పేసి మనం అడుగుతున్నాం. ఆ రకంగానే ఈరోజు ఆ కార్యక్రమం జరుగుతుంది. అందుకోసమని పేదలకు ఇళ్ల స్థలాలు దక్కేంత వరకు ఈ ఉద్యమం ఆగదు. ఇప్పుడు సోమవారం కూడా మేము ధర్నా కార్యక్రమం ఎంఆర్ ఆఫీస్ దగ్గర వాళ్ళకి అర్జీ రూపంలో అంద అందరూ కూడా ఆధార్ కార్డు ఇవన్నీ అర్జీ రూపంలో వాళ్ళకి ఇస్తాం. అప్పటికి
గతంలో
గతంలో మేము ఎంఆర్ఓ వరకే అర్జీలు ఇచ్చాం, అంటే ఒక్కసారి కాదు, రెండు మూడు సార్లుగా ఇచ్చాం. అట్లాగే కలెక్టర్ గారు కూడా భూ పోరాటం ద్వారా మీ పేదలు చాలామంది ఉన్నారని చెప్పేసి పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తూ ఇచ్చాం. ఆర్డీఓ గారికి ఇచ్చాం. సపరేట్ దీనికి సంబంధించి ఈ ఉద్యమానికి సంబంధించి నల్లమాడ ఎంఆర్ఓ గారికి ఇచ్చాం. అంటే ఇక్కడ స్థలాలు లేని పేదలు ఉన్నారు, వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి. కనీసం చనిపోయినటువంటి వాళ్ళకు వాళ్ళ పూడ్చడం కోసం ఒక ఐదు అడుగులు జాగా ఇవ్వాలని చెప్పేసి అడిగాం. ఇంతవరకు స్పందన లేదు ఎంఆర్ఓ గారి నుంచి. ఏమైంది దాని కథ నేను చెప్పే పరిస్థితి లేదు. ఇళ్ల స్థలానికి సంబంధించి ఇప్పుడు భూములే పోతే ఇది వేరే వాళ్ళకి పట్టాలు ఇచ్చినారా అని చెప్తున్నారు. ఎవరికి ఇచ్చారు మీరు పట్టాలు, ఎప్పుడు ఇచ్చారు? ఒకవేళ ఇస్తే అది పది సంవత్సరాల క్రితం ఇచ్చారంట. అంటే పది సంవత్సరాలు అట్లే ఉంటారా? ఆరు నెలల్లో మూడు సంవత్సరాల్లో అది దాన్ని రద్దు చేస్తారు. మీరు ఎందుకని రద్దు చే రద్దు చేయడంలే? మరి అదే స్థలంలో ఇండ్లు కట్టుకుంటే మీరు ఎందుకని మాట్లాడడంలే? అదే స్థలంలో ఇల్లు కట్టారు. మీ రెవెన్యూ డిపార్ట్మెంటు ఏం చేస్తుంది? ఈరోజు చేనేత కార్మికులకు ఇలా కాలనీ ఇచ్చారు, ఎవరెవరు అమ్ముకుంటున్నారు దాంట్లో. మరి వాళ్ళందరూ వాళ్ళని మీరు ఏ రకంగా కంట్రోల్ చేస్తున్నారు? పోలీస్ స్టేషన్ భవనానికి ఇచ్చినటువంటి స్థలంలోనే ఈరోజు పట్టాలు ఇచ్చారు.
మరి పోలీసు యంత్రాంగం కూడా దాని దాని మీద ఏమి మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. రెవెన్యూ వాళ్ళు కూడా ఏం మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. ఎంత దారుణం ఇది. ఇట్లాంటివి చాలా రకాలుగా నల్లమాడ మండల కేంద్రంలో ఉన్నాయి. భూ కబ్జా చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. పేదల ఇళ్ల స్థలాలు కోసం ఇల్లు స్థలాలు అమ్మినటువంటి పరిస్థితి ఉంది. వీళ్ళందరూ మీరు ఏం చేస్తారు చెప్పండి. మేమేమో పేదల కోసం ఉద్యోగం చేస్తే మీరు అరెస్టులు చేస్తారా, కేసులు పెడతారా, మమ్మల్ని స్టేషన్ దగ్గర రమ్మని చెప్పారు చెప్తారా? మరి ఏ వీళ్ళ పరిస్థితి ఏమి? అందుకోసమనే రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీగా పేదలకు ఇళ్ల స్థలాలు దక్కేంత వరకు ఈ పోరాటం కొనసాగుతుంది. ఎందుకంటే మాకు జైళ్ళు, స్టేషన్లు ఇవన్నీ ఈ పేదల కోసం కొత్త కాదు ఇవి. ఎందుకంటే మేము ప్రజా సమస్యల కోసం జైలుకు వెళ్తాము, ప్రజా సమస్యల కోసమే కదా. ప్రజలు వాళ్ళ హక్కు అది. ఇళ్ల స్థలం ఇళ్ల స్థలం కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితులు వాళ్ళు బతుకుతున్నారంటే ఈ ప్రభుత్వాలు, అధికారులు ఏం చేస్తున్నట్లు? అందుకోసమనే ఖచ్చితంగా వాళ్ళకు ఇళ్ల స్థలాలు ఇవ్వ ఇవ్వాలి. మీరు వెరిఫికేషన్ చేయండి, విచారణ చేయండి, వాళ్ళ ఇండ్ల దగ్గరికి వెళ్ళండి. మీరు వాళ్ళ ఇండ్ల దగ్గరికి వెళ్ళి నిజంగా వాళ్ళు బాడిగలో ఉన్నారా లేదా చూడండి. జీనియన్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇవ్వండి. లేకపోతే తదుపరి ఈ కార్యక్రమం మళ్ళీ వెంటనే భూ పోరాటంలోకి వెళ్తాము. దీంట్లో వెనక్కి తగ్గేదేం లేదు. ఇది రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీగా మా డిమాండ్.